హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మనకి ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్లో పెంచుకుంటున్న చెరుకు మొక్క గురించి. ఆ చెరుకు అంటే మనం ఇప్పుడు చూసేది ఎక్కడ చెరుకు, తోటలో చూస్తాం. చెరుకు తోట, మామిడి తోట, ఇలా సపరేట్ సపరేట్ తోటలు ఉంటాయి కదా, రైతులు పండించే తోటల్లో చూస్తుంటాము. ట్రైన్లో వెళ్ళేటప్పుడు చెరుకు తోట చూస్తాము, బస్సులో వెళ్ళేటప్పుడు, మన విలేజ్కి వెళ్ళేటప్పుడు, ఊళ్ళు వెళ్ళేటప్పుడు చూస్తుంటాం చెరుకు. కానీ మనం మిద్దె తోటలో కూడా చెరుకు తోట పండించుకోవచ్చండి. దానికోసం చక్కగా హ్యాపీ హ్యాపీగా ఏం అక్కర్లేదు, ఒక వంద రూపాయల టబ్బు లేదంటే ఒక అడ్డంగా ఉండే ఏంటది మన కూలర్ టబ్స్, వేస్ట్ మెటీరియల్స్ ఉంటాయి కదా మనకి స్క్రాప్లో దొరికే వాటిలోనే చక్కగా పెంచేసుకోవచ్చు చెరుకు. చెరుకు అంత కొంచెం ఏం చేస్తామండి, ఏంటి పెద్ద తోట ఉండాలి కదా రసం రసం రావాలంటే అని అనుకుంటున్నారా? కాదండి, పెద్ద తోట అక్కర్లేదు, రసం రావాలంటే ఎక్కువ చెరుకు కూడా అక్కర్లేదు. మనం మంచిగా చెరుకు పెంచుకోవాలి అని అనేసి అంటే మనకు కావాల్సింది గట్టి సంకల్పం ఒకటే. అదే చెప్తాను నేను, చెరుకు పెంచాలని అనుకోండి. ఈ వీడియో చూసి మీరు ట్రై కూడా చెయ్యండి. అయితే ఇంతకీ నా దగ్గర చెరుకు ఎన్ని రకాలు ఉందంటే మొత్తం మూడు రకాలు ఉండేదండి. నల్ల చెరకు, ఇది pure black, white, pure red, red కలర్లో ఉండేదండి ఒక చెరుకు. అది చనిపోయింది, మరి అదేమని తెలియదు. ఒక రెండు రెండు గళ్ళ చెరగళ్ళు రెండు హార్వెస్ట్ చేసిన తర్వాత కొంచెం దానికి వేరుకులు వచ్చింది, ఏమో చనిపోయింది. ఇప్పుడు నా దగ్గర అయితే మాత్రం తెల్ల చెరకు, నల్ల చెరకు రెండు రకాలు ఉన్నాయి. ఆ రెండు కూడా చూపిస్తాను మీకు. నేను ఈ చెరుకు మీద ఇంతకు ముందు కూడా వీడియో చేశాను, హార్వెస్ట్ వీడియో చేశానండి. చెరుకు ఈ విధంగా చక్కగా నేను అది ఏ విధంగా పెంచుకొని దాన్ని కట్ చేసి తీసుకొచ్చి ఎంత ఎన్ని కర్రలకి ఎంత రసం వచ్చిందో కూడా మీకు ఇంతకుముందు వీడియో చూశాను. మీకు వీలైతే ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూడండి చక్కగాను. అయితే ఇప్పుడు ఈ రోజు మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే మళ్ళీ పెరిగింది చెరుకు. ఈరోజు మళ్ళీ కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు ఉండొచ్చు, అందుకోసం. ఎందుకంటే ఇది మళ్ళీ మళ్ళీ చెప్పడం వలన ఎవరో కొంతమంది అయినా సరే రీచ్ అయ్యి వాళ్ళ గార్డెన్లో చెరుకు పెంచుకోవాలి అనేది నా కోరిక. చెరుకు ఎందుకండి పెంచుకోవడం, చక్కగా బయట వెళ్తే పది రూపాయలు ఇరవై రూపాయల గ్లాసులు వస్తుంది తాగేస్తున్నాం కదా అనుకుంటారా? కాదండి, అది కాదు. మన తోటలో మన చేతితో మనం పెంచుకున్న చెరకు ఆర్గానిక్గా సేంద్రియ పద్ధతిలో మనం పెంచుకుంటున్నాము. చక్కగా హ్యాపీగా దాన్ని మనం ఎంజాయ్ చేస్తూ మన గార్డెన్లో చూసారు. ఇప్పుడు ఇదంతా ఎంత గ్రీనరీగా ఉందండి, ఎంత గ్రీనరీగా ఉంది. ఇంత గ్రీనరీలోని మనం చక్కగా పెంచుకుంటూ మంచిగా అది ఆస్వాదిస్తూ తాగితే అది అమృతం కదండి. అది బయట పండించే చెరకు అది ఏ యూరియాలు వేస్తున్నారో ఏం వేస్తున్నారో మనకే తెలియదు, వేస్తున్నారో వేయట్లేదో మనకు తెలియదు. ఇది మాత్రం మన పక్కా గ్యారంటీ కదా. అయితే గ్లాసుడు రసం కోసం ఎందుకు ఈ బాధ అని అంటారా? చెయ్యాలండి. గార్డెన్లోని ప్రతిదీ కూడా మనం పెంచుకోగలము, బయట నుంచి నాకేం అక్కర్లేదు అని చూపించడానికి ఇది ఒక ఉదాహరణ. చెరుకు తోట అక్కర్లేదు, ఒక్క వంద రూపాయల టబ్బులో నేను చూసి ఇదిగోండి వంద రూపాయల టబ్బులో పెట్టుకున్నాను. ఇది వంద రూపాయల డబ్బు. దీన్ని చక్కగా హోల్స్ పెట్టి మట్టి నింపేసి చెరుకు మొక్కల్ని, మీకు చెరుకు విత్తనం, దీనికి విత్తనం కోసం ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి. మనకు రోడ్డు మీద కనిపించే చెరుకైనా కూడా తెచ్చి రెండు మొక్కలు ఇలా అడ్డంగా చిన్న చిన్న ఈ సైజు మొక్కలు కట్ చేసి అడ్డంగా మట్టిలో పెట్టేస్తే, మన దుంప ఎలా పెడతామో అలా పెట్టేస్తే చక్కగా అది వచ్చేస్తుందండి. దాని కనుపులు ఉంటాయి, గా ఘాటు అంటే జాయింట్ జాయింట్కి కనుపులు ఉంటాయి, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా జాయింట్ జాయింట్కి కనుపులు ఉంటాయి.
ఇలా ఇంత మొక్క ఈ కనుపులు మట్టిలోకి వెళ్ళినట్టుగా అడ్డంగా టబ్బులో పెట్టేస్తానండి నేను. పెట్టేస్తే ఎంత బాగా వచ్చింది. ఇంతకీ దీని వయసు ఎంత అనుకుంటున్నారు? దగ్గర త్రీ ఇయర్స్ అండి. త్రీ ఇయర్స్ నుంచి కూడా గార్డెన్లో చెరుకు పెంచుకుంటున్నాను. ఒక్కసారి మనం చెరుకు పెట్టామంటే అది చాలా సంవత్సరాలు వస్తుందండి. ఎలా వస్తుంది అనేసి అంటే ఇప్పుడు మనం చెరుకు పెంచుకుంటున్నాము, పెట్టాము, చక్కగా మొలకలు వస్తుంది, పెరుగుతుంది, పెద్ద అవుతుంది, దాన్ని మనం హార్వెస్ట్ చేసి తీసేస్తాం. మళ్ళీ పక్కన పిలకలు వస్తూ ఉంటుంది. ఇప్పుడు క్రోటన్స్కి ఎలాగ పక్కన పిలకలు వస్తూ ఉంటాయో అలాగేనండి చక్క పిలకలు వస్తూ ఉంటాయి. ఒకసారి పెట్టామంటే మాటి మాటికి పెట్టక్కర్లేదు. ఇప్పుడు మా మిగతా మొక్కలు ఉన్నాయంటే క్రాప్ అయిపోతుంది, మళ్ళీ సీడ్ తేవాలి, మళ్ళీ పెట్టుకోవాలి, మళ్ళీ పెట్టుకోవాలి, అదనమాట. ఇది ఒక్కసారి పెట్టారు మిమ్మల్ని వదలదండి, జీవితాంతం కూడా వదలదు. అలాగే మనం తీస్తూ ఉంటే వస్తూ ఉంటే తీస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. కాబట్టి హ్యాపీగా పెంచిన మనకి ఏంటంటే ఇబ్బంది. త్రీ ఇయర్స్ బ్యాక్ నేను ఒకసారి పెట్టాను నల్ల చెరకు, నేను హార్వెస్ట్ చేశాను. ఒకసారి హార్వెస్ట్ చేసి గ్రూప్లోనైతే మొత్తం అందరూ నల్ల చెరుకు పెంచండి, డైరెక్ట్గా మీ గార్డెన్లోకి వెళ్ళి మీరే చెరుకు తెంపుకొని తింటూ ఉంటే ఆ పొలంలోని చిన్నప్పుడు పొలంలోకి వెళ్ళినప్పుడు తాతయ్య వాళ్ళతో వాళ్ళ పొలంలోకి వెళ్ళినప్పుడు చెరుకు గడి తినరా అని ఇచ్చేవారు అనమాట. ఆ గట్ల మీద తిరుగుతూ మొక్కలు చూస్తూ తింటూ ఉంటే ఎంత ఆనందం అంటే, అలాగే మన గార్డెన్లో కూడా ఆ ఆనందాన్ని పొందొచ్చు. చక్కగా పెరుగుతుంది, చక్కగా తీసేస్తాము, తినుకుంటూ చక్కగా గార్డెన్లో చూసుకుని తిరుగుతాము, ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే చాలా ఈజీగా పెంచుకునే దాంట్లో మనకి చెరుకు ఒకటి. ఈ చెరుకుకి సాయిల్ మిక్స్ అంటే ప్రత్యేకంగా ఏం అక్కర్లేదు. మనం అన్ని మొక్కలకి చేసుకున్న యూనివర్సల్ సాయిల్ మిక్సే, అన్ని అన్ని మొక్కలకి ఇస్తున్న ఎరువులే. నేను జీవామృతము మిగతా లిక్విడ్స్ ఏవిస్తే అవి అవే దానికి ఇస్తాను తప్ప ప్రత్యేకంగా ఏమి ఇవ్వను. గార్డెన్లో ఇంత పచ్చదనాన్ని ఆనందాన్ని చక్కగా కలిగిస్తుంది, మంచి ఆహారాన్ని మనకు అందిస్తుంది. అదే చెరుకు రసం వల్ల ఏంటంటే ఉపయోగాలు, ఎందుకు పెంచాలి అంటారా? పెంచాలండి. చెరుకు రసము అనేది ఇప్పుడు మనం ఆర్టిఫిషియల్గా తాగుతున్నాం చలవ కోసం. ఏంటేంటో అసలు రకరకాల కంపెనీలు ఏంటో, ఆ బ్రాండ్లు ఏంటో, అదే గ్లూకోజ్ లాగా అనమాట. చలవకి ఇదని, ఎనర్జీకి ఇదని, ఈ డ్రింక్ అని, ఆ డ్రింక్ అని, అస్సలు ఏం అక్కర్. భగవంతుడు ఇచ్చిన నేచురల్ కూల్ డ్రింక్ అండి ఇది. నేచురల్ కూల్ డ్రింక్ కూడా మనకి ఇచ్చేసాడు, గ్లూకోజ్ మనకి ఇచ్చేసాడు. కాకపోతే మనం ఈ వదిలేసాము, ఆ ప్యాకెట్స్ వెనకాల పడిపోతున్నాం. అంత రెడీమేడ్. రెడీమేడ్ అంటేనే మనకి అనారోగ్యం కలిగించేవి అనేది మీరు గుర్తుంచుకోవాలి. ఇది మనకి మంచి కూల్, మనకి గ్లూకోజ్ ఇచ్చాడు అనమాట భగవంతుడు మనకి. దీన్ని ఏంటంటే చెరుకు తీసి రసం తీసుకొని తాగే కన్నా కూడా దీన్ని డైరెక్ట్గా చెరుకు వాళ్ళు తినేవారు చూడండి పూర్వం, చక్కగా తొక్క పళ్ళుతో తొక్క ఒలుచుకొని నవ్వులుతూ ఆ పిప్పి నవ్వులుతూ ఉంటే రసం వస్తుందండి, తీయగా కమ్మగా అది మింగుతూ ఉంటే ఎంత బాగుంటుందండి అసలు. మీరు ఒకసారి అది తినండి, ఎంత ఫీల్ అవుతారు. అయితే అది తింటూ ఉంటే ఆ పంటికి కూడా మంచి ఎక్సర్సైజ్, పళ్ళు గట్టితనానికి. ఇప్పుడు ఎక్కడున్నాయని గట్టితనం అంత స్మూత్ ఐటమే మింగేస్తున్నాం మనం, గట్టి ఐటమ్ ఏం తినడం లేదు. కొద్దిగా గట్టిగా ఉన్నా కూడా బట్ట పూర్వం చక్కగా బఠానీలు ఇలా చెరుకులు ఇవన్నీ కూడా చక్కగా గట్టి గట్టి ఐటమ్ అన్ని బాగా తినేవారు అనమాట. మనం ఏం చేస్తున్నామంటే అంత స్మూత్గా ఉండాలి, రెడీగా ఉండాలి, మిక్సింగ్ అయిపోయి ఉండాలి, హాయిగా ఉండాలి, రుచిగా ఉండాలి, శ్రమ ఉండకూడదు అనుకుంటాం కదా. ఇది మీరు తోటలోని ఒక చెరుకుగడ్డ ఇరుపుకొని కూర్చొని అది నవ్వులుతూ కూర్చోండి, ఎంత బాగుంటుందో. ఇది షుగర్ వాళ్ళు కూడా రోజుకు ఒక ఇంత చిన్న ముక్క తినొచ్చటండి. దానివల్ల షుగర్ ఏం పెరిగిపోవడం ఏం అవ్వదు. మనం పెద్ద పెద్ద ముక్కలు తినం కదా, మామూలుగా పెద్ద తినొచ్చు. షుగర్ పేషెంట్స్ కూడా ఒక చిన్న ముక్కను చక్కగా ఎంజాయ్ చేసి తినొచ్చు. అలా తినడం వలన రసం మనకి మంచి గ్లూకోజ్, బాడీకి మంచి చలవ చేస్తుంది, మంచి ఇమ్యూనిటీని ఇస్తుంది. ఇన్స్టెంట్ ఇమ్యూనిటీ అండి. ఎలా అంటే అప్పటికప్పుడు చూడండి, మీరు ఎప్పుడైనా సరే చెరుకు రసం తాగగానే ఒక రకమైన హాయిగా అనిపిస్తుంది మనకి. అలాగా ఇది అంటే దానిలో ఉన్న విలువలు అలాంటివి అనమాట, పోషక విలువలు అలాంటివి. అందుకు చెరుకు చెరుకును మాత్రం గార్డెన్లో పెంచుకుంటూ హాయిగా అందులో మనం తిరుగుతూ పొలంలో మనం చెరుకు తోటలో తింటున్నట్టుగానే మనం ఫీల్ అవ్వచ్చు. ఆ చెరుకు రసం వల్ల అన్ని ఉపయోగాలు ఉన్నాయి. మంచి న్యాచురల్ గ్లూకోజ్ ఇది. అలాగే నవిలి తినడం వలన పళ్ళకి ఎక్సర్సైజ్ అన్నాను కదా, అది కూడా కాకుండా నోరు కూడా క్లీన్ అయిపోతుందటండి. చక్కగా మన నోట్లో ఉన్న మన పాచి పొరలు ఇవి అవి ఏమైనా ఉన్నా కూడా క్లీన్ అయిపోతాయి. పూర్వం వాళ్ళు పుచ్చిపళ్ళు కూడా వచ్చేవి కదా, అందుకని నవిలి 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 ఆ రసాన్ని పీల్చి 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 తినేవారు అనమాట. ఆ పళ్ళన్నీ కూడా ఇరుకిరుకులో ఉన్నవి, ఆ నాలుకలో ఉన్న అంతా మొత్తం క్లీన్ అయిపోయేది ఎప్పటికప్పుడు. మనం ఏంటంటే ఇప్పుడు అవన్నీ ఏం చేయడం లేదు, కాస్ట్లీ పేస్ట్లే వాడుతున్నాం తప్ప ఇంకేం వాడడం లేదు మన పళ్ళకి సంబంధించినవి. ఈ చెరుకు పళ్ళకు మాత్రం చాలా మంచి, నవిలి తినండి. తర్వాత మరి చిన్నపిల్లలు అయితే తినలేరు కానీ వాళ్ళకి కొంచెం జ్యూస్ చేసి మనం బయట ఆడిచ్చి ఇవ్వచ్చు. మనం వాళ్ళకి అదే రసం ఇవ్వచ్చు, చెరుకు రసం ఇవ్వచ్చు. మనం పెద్దవాళ్ళం అయితే చెరుకు రసం అసలు తాకండి, చక్కగా కొరుక్కొని తినండి, ఆస్వాదిస్తూ తినండి. పళ్ళకి ఎక్సర్సైజ్ అవుతుంది, కడుపులోకి చల్లగా ఉంటుంది, మనకు నాకు ఎనర్జీని ఇస్తుంది, నాకు ఆరోగ్యానికి చాలా మంచిది అని అనుకొని తినండి. అయితే ఇప్పుడు ఒక కర్రను మనం ఒక చెరుకుగడ్డ మనం హార్వెస్ట్ చేసి నాలుగైదు రోజులు రోజుకు చిన్న ముక్క తినడం వల్ల చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే నేను ఇది మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఆరు నెలలకు ఒకసారి రెండు మూడు గళ్ళు నేను చక్కగా హార్వెస్ట్ చేస్తున్నాను. ఆ రెండు మూడు గళ్ళు కూడా పెద్దవాళ్ళు ఉంటేనో చిన్న చిన్న ముక్కలు తింటున్నాము. పిల్లలు చిన్నపిల్లలు ఉన్నారనేసి అంటే వాళ్ళకి మాత్రం మా వారు దాన్ని శుభ్రం క్లీన్ చేసేసి చెరుకు రసం బండి దగ్గర తీసుకొచ్చి రసం తీయించుకొచ్చి పిల్లలకు పడతామండి. అది ఒక మెడిసినే కదా. మనం బయట రోజు ఈ పొల్యూషన్ అయిపోయిన వీటిలో మనం తినే కన్నా తాగే కన్నా ఆరు నెలలకు ఒకసారి మంచిది మనం తాగొచ్చు, మన పిల్లలకు మనం మంచిగా పెట్టుకోవచ్చు కదా. అది నా ఉద్దేశం అండి. దీనివల్ల పెద్దగా మన ప్లేస్ ఏం వేస్ట్ అవ్వలేదు, దీనికోసం మనం ఏదో వేరే ఖర్చు పెట్టలేదు. ఓ ఒక టబ్బు దాన్ని కేటాయించేసాము, ఒక ఒకసారి చిన్న ముక్క తీసుకొచ్చి పెట్టాము దగ్గర. నాకు ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి నేను హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. ఒకసారి పెడితే పనంతా అయిపోతుంది కదా హ్యాపీగాను, అదనమాట. అందుకు మీరు చక్కగా చేసుకొని తీసుకొచ్చి మీరు గార్డెన్లో పెట్టుకోండి, మంచిగా పెంచండి. ఆరు నెలలకు ఒకసారి డైలీ గార్డెన్లో మంచి గ్రీనరీని అందాన్ని పెంపొందిస్తుంది. ఆరు నెలలకు ఒకసారి మంచి మనకు సేంద్రియ చెరుకు రసాన్ని, గ్లూకోజ్ని, మంచి కూల్ డ్రింక్ని ఇస్తుంది. ఇదండి చెరుకు గడ్డ గురించి. ఇప్పుడు ఇంకో తెల్ల చెరుకు ఉంది కదా, అక్కడికడ వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. అలాగే చెరుకుని పెంచేటప్పుడు మీరు ఒక పక్కకు పెట్టుకోండి, మధ్యలోని కానీ మనం తిరిగే ప్లేసుల్లో కానీ పెట్టకూడదు. ఎందుకంటే ఈ రేకులు కొంచెం షార్ప్గా ఉంటాయన్నమాట. మనకి గోకేస్తూ ఉంటుంది, లేదనేసి అంటే అది కొంచెం తగిలిన దగ్గర కూడా దురదేస్తూ ఉంటుంది అనమాట. అందుకు మీరు దీన్ని ఒక సైడ్కో మనకు మన పిట్టగోడ పక్కన లేదా మనం లేదంటే ప్లేస్ సరిపడగా మనం తిరగడానికి ఇవి తగలకుండా చూసుకోవాలి. లేదు ఇంకా పెరుగుతున్నాయి అన్నప్పుడు ఇది ఎప్పటికప్పుడు ఇవి ఇలా కట్ చేసి వచ్చండి. ఇది ఉంటేనే చెరుకు పెరుగుద్ది, కట్ చేయకూడదేమో అని అనుమానాలు ఏం పెట్టుకోకండి. ఇది ఇలా పెరిగినప్పుడు ఏం చేస్తామంటే చక్కగా మనం వీటిని ఎప్పటికప్పుడు ఈ విధంగా దీన్ని కట్ చేసి వచ్చు. పశువులకైతేనండి ఈ చెరుకు ఆకులు, ఈ రేకులు ఎంత మంచి ఆహారం, అవి అన్నీ ఇష్టపడతాయటండి చాలా చక్కగాను. అంటే వీటిలో కూడా మా చెరుకు ఫ్లేవరు, చెరుకు చెరుకు రసం ఫ్లేవర్ ఉంటుంది కదా, అందుకో ఏమో ఎప్పటికప్పుడు మాత్రం ఈ విధంగా కట్ చేసుకొని ఉంచుకోవచ్చు. చెరుకు గడ పెరుగుదల తగ్గిపోవడము అదేమీ ఉండదు. చక్కగా ఈ విధంగా కూడా మనం దీన్ని కంట్రోల్లోనే అంటే మనకు తగలకుండా మనకేం ఇబ్బంది కలగకుండా పెంచుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఉంచుకుంటే మనకు తిరిగాడడానికి ఫ్రీగా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇదే విధంగా మనం ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నిటిని కూడా నేను హార్వెస్ట్ చేస్తాను. అయితే హార్వెస్ట్ చేసే ముందు తెల్ల చెరుకు ఎక్కడుందో చూద్దాం. ఇది మన కంపోస్ట్కి మంచిగా ఉపయోగపడుతుంది, కంపోస్ట్ బిన్లో వేసేద్దాం. రండి ఇంకో తెల్ల చెరుకు చూపిస్తాను మీకు. ఇది చూశారు కదా, మాకు ఈ పందిరి కింద ఇలా ఉంది చక్కగా. దీనికి మేము మెయిన్ ఫ్రెండ్స్ దీనికి పూర్తిగా ఎండ తగలాలండి, ఇది నీడలో పనికిరాదు. మన టెర్రస్ మీద బాగా ఎండ ఉంటుంది కాబట్టి దీనికి ఎంత ఎండ ఉంటే అంత మంచిది. వాటరింగ్ కూడా మంచిగా ఇస్తుంటే దీనిలో నీరు బాగా ఉంటుంది అనమాట. పూర్తిగా ఇప్పుడు డ్రై అయిపోకూడదు. మట్టి కానీ డ్రై అయిపోయిందా, మట్టి సాయిల్ కానీ డ్రై అయిపోతే మాత్రం ఈ చెరుకు గడ్డ కూడా డ్రై అయిపోద్ది, ఇందులో నీరు తగ్గిపోద్ది. మళ్ళీ మనం నీరు నింపలేము. ఇందులో మనం పెంచుకునేది రసం కోసం కదా. కొబ్బరి బొండలో నీరు ఎలాగో మన చెరుకులో రసం కోసమే దీన్ని పెంచుకుంటుంది కాబట్టి దీనికి మాత్రం డైలీ వాటరింగ్ ఇవ్వాలి, మంచిగా బాగుంటుంది. ఒకరోజు మర్చిపోయినా ఏం అయిపోదులేండి, మరుసటి రోజు ఇచ్చేస్తాం. కానీ ఎక్కువ రోజులు వాటర్ లేకుండా చేయకూడదు. అందుకని యూనివర్సల్ సాయిల్ మిక్స్ తప్ప దీనికి ప్రత్యేక సాయిల్ మిక్స్ ఉండదు. తెల్ల చెరుకు చూద్దాం రండి. అది ఎక్కడ ఉంది అనుకుంటున్నారు? నాకు ఈ ఫస్ట్ లైన్లో ఉందన్నమాట. ఈ లైన్లో ఎక్కువ కొంచెం నాకు సైడ్ ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకున్నాను. రండి చూద్దాం. ఇదిగోండి ఇక్కడ ఉందన్నమాట. ఇది తెల్ల చెరకు. తెల్ల చెరకు అనేసి అంటే ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇది దీన్ని తెల్ల చెరకు అంటాము, దీన్ని తెల్ల చెరకు అంటారనమాట. ఇది ఫస్ట్లో చాలా బలంగా మీరు ప్రీవియస్ వీడియోలో కానీ చూసినట్టయితే, మీరు ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూసినట్టయితే మాత్రం ఫస్ట్వి ఇంత లావు వచ్చాయండి. లావు వచ్చి చక్కగా వచ్చి రెండే రెండు గళ్ళు మా వారు చిన్నపిల్లలకి మనకు పడ్డానికి బాగుంటుంది కదా అని జ్యూస్కి పట్టుకెళ్ళారు, అదే రసంకి పట్టుకెళ్ళారు చెరుకు రసం బండి దగ్గరికి. లీటర్న్నర వచ్చిందండి. ఎంత బాగా వచ్చిందంటే అలాగే ఫస్ట్ క్రాప్ అలాగే వస్తుంది. దాన్ని తీసాము, మళ్ళీ వచ్చాయి, మళ్ళీ తీసాము, మళ్ళీ వచ్చాయి. మూడేళ్ళు నేను దగ్గర ఆరు సార్లు హార్వెస్ట్ చేశాను, నాలుగు నెలలకు ఒకసారి చొప్పున. ఇప్పుడు ఆరోసారి చేయబోతున్నాను, ఐదు సార్లు చేసి ఇప్పుడు ఆరోసారి చేయబోతున్నాను. అంటే కొంచెం దాని శక్తి తగ్గిపోతుంది కదా, అందులో మనం ఇచ్చేది భూమి మీద కాదు కదా, శక్తి తగ్గిపోతుంది అనమాట.
అందుకని మనం ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు కొంచెం ఎనర్జీకి వాటికి మంచిగా పోషకాలు ఇస్తూ ఉండాలి. ఎంత తగ్గినా ఎంత చిన్నదైనా సరే మనం మన సేంద్రియ పద్ధతిలో పండించింది, గో ఆధారితంగా పండించిన వ్యవసాయం మనదంతా కూడాను చాలా చక్కగా కొంచెమైనా చాలండి. గంగి గోవు పాలు గడ్డైనా చాలు. చెరుగ్గడలు సన్నగా వచ్చాయని మొక్కలు తీసి పాడేయకండి. ఎంత వస్తే అంత ఉంచండి, ఎంత వీలైతే అంత తినండి. చక్కగా పళ్ళకి ఎక్సర్సైజ్ అనుకుని తినేయండి అంతే. ఇంకా చెప్పాను కదండి, దారిలో ఆకులు పెరిగిపోయినప్పుడు మాత్రం ఈ విధంగా కట్ చేసేసి ఉంచేస్తే చక్కగా సరిపోద్ది. అలాగే దీనికి దీనికి ఇంకా ఏం చేయాలంటే ఇలాగ ఎండాకులు ఎక్కువగా ఉంచకుండా తీసేస్తూ ఉండాలండి. చెట్టు గడ గాలి తగులుతుంది. నాకు ఈ మధ్య ఖాళీ లేక నేను తీయలేదు. చూసారు ఇక్కడ ఎండు ఎలా ఉన్నాయో. దీనికి ఇలా ఎప్పటికప్పుడు తీసేస్తుంటే సరిపోద్దండి. అంటే మనం కలుపు మొక్కలు తీస్తాం కదా, ఆ విధంగా అనమాట. దీనికి కొంచెం ఇలా ఉంటుంటే చూసారు గడ ఇప్పుడు గడ ఇప్పుడు కనిపిస్తుంది. ఇలా ఎండిపోయినవి కొంచెం తీసేస్తుంటే ఇందులో ఏం చే ఏ ఒకటి చేరడము, బ్యాక్టీరియా లాగా లేదంటే చిన్న చిన్న సూక్ష్మజీవుల్లాగా చేరుతూ ఉంటాయి కదా, పురుగుల్లాగా ఏమైనా తీస్తూ ఉంటే కొంచెం గాలి ఆడుద్ది అనమాట. కొంచెం ఈ విధంగా తీసేస్తూ ఉండాలి. ఆ మొక్కే అది కొంచెం ముదిరిన తర్వాత అదే రాలిపోద్దిలే అనుకుని చాలా శక్తి ఎనర్జీ దానికి చాలా అవసరము. ఇలా క్లీన్గా ఉంచుకోవాలండి ఎప్పుడు కూడా. ఇలా క్లీన్ చేసుకుని ఉంచుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, ఇది ఇలా ఇలా పుట్టేస్తాయండి. ఇదిగోండి ఇలాగా పిలకలు పిలకలు ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఇలాగా ఎప్పటికప్పుడు పుట్టేస్తూ ఉంటాయి అన్నమాట. మీరు ఒక్కసారి పెంచి పెట్టుకున్నారంటే చాలా సంవత్సరాలు వస్తుందండి అని చెప్తున్నాను కదా, ఎన్ని సంవత్సరాలు వస్తూనే ఉంటుంది. కాకపోతే నాకేంటంటే సైజ్ తగ్గింది తప్ప చెరుకు పంట మాత్రం ఆగలేదండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం దీన్ని మంచిగా హార్వెస్ట్ చేసేద్దామా? తీసేద్దామండి ఇవన్నీ. నేను మిగతా మొక్కలకు కొంచెం ఇబ్బంది కదా, మన కంపోస్ట్ మనకి ఇది ప్రత్యేక నాకు గత్తము దొరకపోయినా కూడా నాకు ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే రోజు నా గార్డెన్లో ఇలాగ ఏ ఒకటి క్లీన్ చేస్తూనే ఉంటాము, ఇవన్నీ కంపోస్ట్లో వేస్తూనే ఉంటాము, బిన్ను నిండిపోతూనే ఉంటుంది. మనకి ఎప్పుడైనా టబ్బులు ఖాళీ అయినప్పుడు అడుగునే కంపోస్ట్ మంచిగా తయారైపోతే సాయిల్ మిక్స్లో వేస్తాను. సగం సగం తయారైంది ఇంక తయారు అవ్వలేదు అనుకోండి, టబ్బు అడుగునే వేసేస్తాను అనమాట. టబ్బు అడుగునేస్తే మిగతా కంపోస్ట్ అది అయిపోతుంది. ఈ విధంగా కొంచెం నీట్గా ఉంచుకోవాలి చుట్టూ మాత్రం. తీసేటప్పుడు చేతులు జాగ్రత్తగా చూసి తీసుకోండి, చేతులు కొంచెం గో గీక్కుంటుంది. ఇలా బ్యాలెన్స్గా చేసుకుంటే మాత్రం బాగానే ఉంటుంది. చూసారు తీసేకొలది ఎంత వచ్చిందో, మనకి ఇదంతా కంపోస్టే కదా. మనం చూసారు మొత్తం నా సాయిల్ మిక్స్ అంతా నేను కిచెన్ వేస్ట్తోనే చేశాను తప్ప నేను ఇంక బయట నుంచి పశువుల గత్తం తీసుకురాలేదు. ఎందుకంటే దొరకలేదు, తెచ్చే మనుషులు కూడా ఎవరు లేరు. ఇందాక మా వారు అవన్నీ చూసుకునేవారు. ఆయన కొంచెం ఇప్పుడు కొంచెం నీరసంగా ఉందనేసి ఆయన కొంచెం ఎక్కువగా ఇవన్నీ తేలేకపోతున్నారు. మనుషులు దొరికినప్పుడే నేను తీసుకొచ్చుకుంటాను. ఈలోగా మన దగ్గర ఉన్నాయి మనం వినియోగించుకుంటూ మనం మాత్రం ఆపం కదా, మన వ్యవసాయం మనం చేసేసుకోవడమే.
రుచికరమైన చెరుకు రసాన్ని, గ్లూకోజ్ని మనమే ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. ఇదండి చెరుకు రసం వీడియో. ఆ చక్కగా హార్వెస్ట్ చేద్దాం రండి.
అబ్బా, మొత్తం ఒలిచేసరికి ఎంత ఎండాకు వచ్చిందో చూడండి చాలాను. ఇదంతా చూడండి ఒక చెరుకు తోటలో ఉంది. ఒకే టబ్లోని మనం తోటలో చూస్తున్న ఫీలింగ్ లాగా ఎన్ని చెరుకుగడలు వేసేసిందో, చాలా ఎక్కువ వేసిందండి. ఇందులో ముదిరిపోయినవన్నీ తీద్దాం, చిన్న చిన్నవన్నీ ఉంచేద్దాం, ఇంక పెరుగుతూ ఉంటుంది. నా చక్కగా వినాయక చవితికి, దసరాకి, తర్వాత నాకు లలితమ్మ వారి పూజలకి అన్నిటికీ కూడా వాడుకుంటానండి. సంక్రాంతి పండక్కి కూడా నా చెరుకే వాడుకుంటాను. ఇంకెందుకు ఆలస్యం, చక్కగా ఇక్కడ బీరకాయ చూడండి, నన్ను ఎప్పుడు కోస్తారు అన్నట్టుగా చక్కగా పెరిగిపోయి వేలాడుతూ ఉంది తీగల మీద. ఇప్పుడు చక్కగా మనం చెరుకుని హార్వెస్ట్ చేద్దాం. ఇదిగోండి, ఇంతకుముందు కోసినవి ఇలా ఉండిపోయినవి అనమాట కింద. అసలు ఏంటో చాలా ఆశ్చర్యం అండి. ఒకే ఒక్కసారి పెట్టానండి మూడేళ్ళ క్రితం ఈ చెరుకు. నాకు ఇలా ఎప్పటికప్పుడు ఇలా కర్రలు వస్తూనే ఉంది. చాలా చాలా ఈజీగా పెంచుకోవచ్చు అండి చెరుకును మాత్రం అశ్రద్ధ చేయకుండా పెంచుకోండి. మన ఇంట్లో చెరుకు రసం తయారు, మన గార్డెన్లో కూడా చెరుకు రసం తయారు చేసుకోవడం అంటే అది చిన్న విషయం కాదు, చాలా ఆనందకరమైన విషయం. కష్టమైతే అస్సలు కాదండి. చూడండి అలాగే నేను ఆరు నెలలు ఆరు నెలల కోసం ఈ విధంగా నేను చక్కగా చెరుకుగడలు ఏమి కాకుండా తీసేస్తుంటాను చక్కగాను. వీటినేమో రసానికి పంపించేస్తుంటారు, చక్కగా రసం తీసుకుంటారు. మేమైతే మాత్రం చిన్న చిన్న ముక్కలు నోటితోనే తింటామండి. చెప్పాను కదా చాలా ఆరోగ్యానికి మంచిది, అలా తినడం వల్ల పంటి వ్యాధులకి వాటికి కూడా మంచిదని అనేసి. ఇదిగోండి ఇలా ఇలా లాగితే వచ్చేస్తుంది అనమాట. చాలా అసలు ఎంత ఆనందం వేస్తుంటుంది అంటే రోజు ఇవన్నీ గార్డెన్లో చేస్తుంటే చెప్తుంటాను కదండి. వాటి గార్డెన్కి వర్క్ చేస్తున్నప్పుడేమో అది ఎక్సర్సైజ్గా భావించండి, మంచి ఎక్సర్సైజ్ చేస్తున్నాం, జిమ్లో ఏదో ఉన్నామన్నట్టుగా. తర్వాత ఇలా హార్వెస్ట్లు చేస్తున్నప్పుడు ఆ కష్టానికి ప్రతిఫలం వస్తుంది, చెప్పలేనంత ఆనందంగా మనం హార్వెస్ట్లు చేయండి. ఆ ఆనందమే జీవితం మకరందం కదా. అదే చూడండి ఇప్పుడు మూడో కర్ర. అసలు ఒక్కొక్కటి అయితే కొంచెం గట్టిగా రావు అనమాట. మధ్యలో చుట్టూరు ఎక్కువ పిలకలు వచ్చేసాయి అనుకోండి రాదు, ఒక్కొక్కటి సింగిల్గా ఉంటే వచ్చేస్తుంది. అది ఐకమత్యమే మహాబలం అనడానికి నిదర్శనం అనమాట. మనం చిన్నప్పుడు కథలో నేర్చుకుంటాం కదా, ఒక్కొక్క బడి గడ్డిపోచ తెంపుతుంటే రాదు, అదొక కట్టగా ఉంటే మాత్రం తెంపలేమన్నమాట. అలాగే మనం కలిసి ఉంటే ఎవరు మనల్ని విడదీయలేరు, లేదా ఇలా ఒక్కొక్కరుగా ఉంటే ఎవరైనా విడదీస్తారనే దానికి చిన్న ఉదాహరణ చెప్పేవారు కదా. ఆ విధంగా చెరుకు, ఈ చెరుకు చుట్టూరు మధ్యలో అన్నీ కలిసి ఉండడం వల్ల ఇది రాలేదు. దీనికి ఏం చేయాలో కూడా అర్థం అవ్వలేదు నాకైతే మాత్రం, అసలు లాగలేకపోతున్నాను. సరే ఇప్పుడు యాక్సిల్ బ్లేడ్తో కోసేద్దాం అనుకుంటున్నాను అనమాట నేను. మరి తప్పదు కదా ఇంకా అలాంటప్పుడు నీట్గా రావాలంటే. మొత్తం కుండీ అంత కదిలి వచ్చేస్తుంది. <laughs> ఎండాకాలం చెమట ఒకటి, ఏం ఏం చేయడానికైనా చెమట ఒకటి రెడీగా ఉంటుంది. ఉదయాన్నే ఎనిమిదికే ఏడుకే శుభ్రంగా ఎండెక్కిపోతుంది. చూడండి వేరులతో వచ్చేసింది అనమాట. ఏం పర్లేదు, పక్కన పిలకలు అడుగున పాత దంపు ఉండిపోద్ది కాబట్టి చాలా వస్తాయండి. అసలు ఎంతలాగా వస్తాయంటే మనం మనం ఇప్పుడు నేను ఎన్ని తీస్తున్నానో చూడండి, ఒక ఆరేడు వరకు తీస్తాను అనుకుంటున్నాను. ఒక్క టబ్బులోనే నేను ఇన్ని రకా ఇన్ని చెరుకుగడలు నేను హార్వెస్ట్ చేశానంటే అసలు ఇది పొలమా ఒక వంద రూపాయల టబ్బా నాకు అర్థం కాలేదు, అంత ఆనందంగా ఉంది. చూస్తున్నారు కదా మీరు డైరెక్ట్గాను. కాబట్టి ఫ్రెండ్స్ మీరు మన గార్డెన్లో అన్నీ పెంచుకోవచ్చు. మేము ఏది బయట కొనుక్కోము, అన్నీ మేమే పండించుకుంటున్నాం అన్న దర్జాగా మీరు గార్డెన్ చెయ్యండి, దర్జాగా పెంచండి. ఎంత ఆనందంగా ఉంటుందో చూడండి. చూసేవాళ్ళు కూడా చాలా ఆశ్చర్యపోతూ ఉంటారు, వీళ్ళు ఏం కొనకుండా అన్ని మేడ మీద పండించేస్తున్నారు అనేసి. ఈ బీరపాదుడు దీనిలో అల్లుకొని కిందకి పడిపోతుంది అనమాట.
పెద్ద చెరుకు ఇది మాత్రం పెద్ద గడ వచ్చిందండి. ఇంకా ఉన్నాయి తీయడానికి. అయితే మొత్తం అయితే నేను తీయడం లేదు, ఇప్పుడు బాగా పెరిగిపోయినాయి అనేటప్పుడే తీయాలి. అంటే మనకి ఎలా తెలుస్తుందండి పెరిగిపోవడం అంటారా? కర్ర పై పొడవుగా పెరిగి ఇంకా ఆకులు కొంచెం డ్రై అవుతూ ఉంటాయి అన్నమాట. మీరు వదిలేసారంటే పువ్వు కూడా వచ్చేస్తుందండి మధ్యలో నుంచి, లాస్ట్న పువ్వు వచ్చేస్తుంది. అంతవరకు వచ్చిందంటే చెరుకు చప్పదనం వచ్చేస్తుంది. కాబట్టి అంతవరకు ఉంచకండి. మనకు హైట్ పెరిగింది ఇంకా చాలు అనిపించినప్పుడు తీసేయండి. తీసేస్తేనే అది మంచిగా ఎలాగంటే కరెక్ట్ టైంలో ఉంటుంది అనమాట, టేస్టీగా ఉంటుంది ఆ రసం. అది ఇంకా కొంచెం ఉంచేస్తున్నాను, ఎందుకంటే అన్నీ తీయకుండా కొన్ని ఉంచుతున్నాను. ఎందుకంటే మనకు రాబోయేది వినాయక చవితి వస్తుంది, అప్పుడు పూజకు చెరుకులు కావాలి. నెక్స్ట్ నేనైతే మన సంక్రాంతికి ఫుల్గా హార్వెస్ట్ చేస్తానండి. దేవుడి పూజకి ప్లస్ మా మనవరాళ్ళకి భోగిపళ్ళు పోయడానికి అన్నిటికీ కూడా మా చెరుకే వాడుకున్నాము. భోగిపళ్ళు కూడా మా ఇంటి వెనకాల రేగు చెట్టువే తీసుకొచ్చాను. మా గార్డెన్లో ఉన్న చెరుకు వీటితోనే భోగిపళ్ళు పోసామండి. బయట నుంచి ఏమీ కొనకుండాను, అంటే కొనకూడదు డబ్బులు మిగిలితే అని సమస్య కాదండి, ఆర్గానిక్ సేంద్రీయ పద్ధతిలోనే మనం అన్నీ చేసుకుంటున్నాం కాబట్టి ఇవి కూడా ఈ విధంగా చేసుకున్నాం అన్నమాట. అదండి విషయం. అయితే ఇక్కడ ఇప్పుడు తీసేసాను కదా, మళ్ళీ కొత్త పిలకలు బోల్డ్ వస్తుంది. ఈలోగా మనం ఏదో ఒకటి లిక్విడ్స్ వేస్తూ ఉంటాము. ఇంకేంటండి, మనకు మంచి మంచిగా ఎప్పుడు చెరుకు తోట నిత్యం మన గార్డెన్లో ఉంటుంది. అందులో చెరుకు ఉండడం కూడా శుభకరం అండి. మన గార్డెన్లోనైనా ఇంట్లోనైనా చెరుకు ఉండడం కూడా శుభకరమే. మనకి ఎన్ని కర్రలు వచ్చాయో ఏంటో ఒకసారి ఇక్కడ కొంచెం ప్లేస్ తక్కువగా ఉంది, చాలా ఇరుగ్గా ఉంది కదా, అవతలకు పట్టుకెళ్ళిపోయి అక్కడ చక్కగా లెక్క పెట్టేద్దాం. లెక్క పెట్టేసి ఈ చెత్త అంతా చక్కగా మనం కంపోస్ట్లో కంపోస్ట్ బిన్లో వేసుకుందాము. ఉండండి ఎన్ని వచ్చాయో చూద్దాము. అమ్మయ్య ఇక్కడికి వచ్చేసాం కదా, ఇంకా విశాలంగా ఉంటుంది ఇక్కడ ప్లేసు. ఇక్కడ ప్లేస్ కొంచెం ఉంచుకోవడానికి కారణం కూడా అదే, ఇలాగ ఇవన్నీ మా సాయిల్ మిక్స్లు చేసుకోవడానికి అన్నిటికీ కూడాను విశాలంగా ఉంటుందని. ఇప్పుడు లెక్క పెడదాం చూడండి ఎన్ని వచ్చాయో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, అది ఆ చేతిలో మూడు ఉన్నాయి, మొత్తం ఏడు. కింద వేస్తాను చూడండి, లెక్క పెట్టండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. సప్తగిరుల్లాగా ఏడు వచ్చినాయి, సప్తస్వరాల్లాగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.